చంద్రగ్రహణం తర్వాత తిరుమల శ్రీవారి ఆలయం తలుపులు తెరుచుకున్నాయి. గ్రహణం అనంతరం వేకువజామున 3 గంటలకు శ్రీవారి ఆలయం తెరుచుకుంది. సుప్రభాతం అనంతరం శుద్ధి, పుణ్యావచనం నిర్వహించారు అర్చకులు. తోమాల అర్చన సేవలు ఏకాంతంగా నిర్వహించారు. స్వామివారికి నైవేద్యం తర్వాత భక్తుల దర్శనానికి అనుమతించారు. చంద్రగ్రహణంతో నిన్న మధ్యాహ్నం 1:30 గంటలకల్లా దర్శనాలు పూర్తి చేశారు. అన్ని ఆర్జిత సేవలు రద్దు చేశారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని సైతం మూసివేశారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా 50,000 పులిహోర ప్యాకెట్లు, బిస్కెట్ల ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఇవాళ తెల్లవారుజామున సంప్రోక్షణ అనంతరం సుప్రభాతంతో దర్శనాలు ప్రారంభించారు. సర్వదర్శనం క్యూలైన్లోకి భక్తులను కూడా అనుమతించారు.